స్థలమునకు ఎంత పాపినైనా ప్రేమించినాడు, ఈ జీవితమును ఏ భేదము లేదు. వేగమీరారండి. హల్లెలూయా.
హల్లెలూయా.
నెల్లుపాక గ్రామ ప్రజలను యేసయ్య పిలుచుచూ ఉన్నాడు. ఎంత పాపినైనా యేసయ్య ప్రేమతోనే పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే మానవుడు పాపములో పుట్టాడు, పాపంలోనే చనిపోతున్నాడు. పాపము పాపోకరణం. పాపంలో పుట్టిన మానవుడు పాపంలో చనిపోతున్నాడు కనుకనే పాపము వలన వచ్చు జీతం మరణం. అయితే శరీరానికి అందరికీ మరణం వస్తుంది, కానీ ఆత్మకు మరణం అనేది ఉండదు. అయితే పాపం చేసి చనిపోతే నరకానికి వెళ్తాడు. ఆ పాపం చేసిన వ్యక్తి నేను పాపిని ఒప్పుకొని ప్రార్థన చేస్తే క్షమించబడి పరలోకానికి వెళ్తాడు. పరలోకం అనే దానిని వైకుంఠం అంటారు, కైలాసం అంటారు. ఆ కైలాసం అనే పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే యేసు ప్రభువును రక్షకుడిగా అంగీకరించి యేసుక్రీస్తు నామములో మీ నోటితో ఒప్పుకొని ప్రార్థన చేస్తే ఆయన క్షమిస్తాడు.
ఇచ్చేసాయి, అటు ఇచ్చేసాయి.
ఎంత ఘోర పాపినైనా ప్రేమతో క్షమించే దేవుడు యేసయ్య. మనుషులు క్షమించకపోవచ్చు. ఈనాడు భర్తను భార్య క్షమించట్లేదు, భార్యను భర్తే క్షమించట్లేదు, అన్నను తమ్ముడే క్షమించట్లేదు, తమ్ముడుని అన్నే క్షమించట్లేదు. కానీ యేసయ్య క్షమించే దేవుడు.
ఆమేన్. హల్లెలూయా.
యేసయ్య మనల్ని క్షమించి మన పాప శిక్ష ఆయన భరించి మనకు విముక్తిని విడుదల కలిగించే దేవుడు. కనుక మీ పాపాలు ఒప్పుకోనండి. కల్వరి శిలువలో యేసు ప్రభుని సిలువేసినప్పుడు కుడి ప్రక్కన ఒక దొంగ, ఎడ ప్రక్కన ఒక దొంగ ఉన్నాడు. ఒక దొంగడైతే యేసయ్య నువ్వు రక్షకుడు అన్నావు, నిన్ను రక్షించుకుని నన్ను కూడా రక్షించు అంటే ఇక శరీరాశులు పోలేదు ఇతనికి, అంత శిక్ష వచ్చిన. కానీ కుడి ప్రక్కన దొంగ అయితే యేసయ్య నేను పాపిని, నా పాపాలు క్షమించు, నేనైతే పాపం చేశాను, శిక్ష నాకు తగును, కానీ నీలో ఏ పాపం లేదు, నువ్వు నీతిమంతుడవు, నువ్వు నీతిమంతుడవు కాబట్టి నీకు ఒక రాజ్యం ఉంది, స్థిరమైన రాజ్యం, శాశ్వత రాజ్యం. ఆ శాశ్వత రాజ్యానికి నన్ను వారసుగా చేయి ప్రభు అని అడిగాడు. అడగగానే అంటే ముందు తన నోటితో యేసు రక్షకుని ఒప్పుకున్నాడు. రెండవది, ఎదుటివారు పాపం చేస్తుంటే అరే నువ్వు కూడా అదే శిక్ష విధులుంటావని గద్దించాడు. మూడవది, యేసయ్య రాజ్యము శాశ్వతమని ఒప్పుకొని ఆ రాజ్యం నాకు కావాలని అడిగాడు. నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావని యేసు ప్రభు చెప్పారు. అలాంటి పరలోకములో, వైకుంఠంలో, కైలాసంలో మనకు స్థానం దొరకాలంటే పాప రక్షకుడని యేసుని నమ్ముకొని పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది మామూలు ప్రార్థనా పరులుగా మీరు మారితే పరలోకం మీదే, కైలాసం మీదే. అంతేకాదు భూలోకంలో క్షేమంగా బ్రతుకుతారు, సుఖంగా బ్రతుకుతారు, నెమ్మదిగా బ్రతుకుతారు, ఆరోగ్యవంతులు ఉంటారంటే కృపదేవుడు మనకిచ్చేలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రభు మాటలు మీ అందరి హృదయాల్లో, మా అందరి హృదయాల్లో ఫలింప చేయునుగాక.
ఆమేన్.